ఎవరో వచ్చి ఇట్లా చెప్తే that is impossible, అవన్నీ ఫేక్ న్యూస్లు నమ్మొద్దు అని ఫస్ట్ చెప్పింది ఆయన.
ఫస్ట్ చెప్పింది ఆయన, అవును గుర్తుంది. కానీ నార్మల్గా మీరు సినిమా యాక్టర్స్గా, సెలబ్రిటీస్గా, అంటే ప్రతి వాళ్ళ నోళ్ళల్లో మీ పేర్లు నానే ఒక పాపులారిటీ వచ్చిన తర్వాత ఇలాంటి ఒక షాకింగ్ డెవలప్మెంట్స్, నువ్వేమో ఇక్కడున్నావు, రేవ్ పార్టీ ఎక్కడో జరిగింది, బెంగళూరులో ఎక్కడో జరిగింది,
ఉంటాయి డెఫినెట్గా. అవును, బెంగళూరులో జరిగింది. అతను ఎవరో కొంచెం లాంగ్లో ఇట్లా ముక్కు పెట్టుకునేపాటికి నాలాగా ఉన్నాడు అని చెప్పేసి అందరూ అనుకోవడం.
అలాంటి సందర్భాల్ని అసలు ఎట్లా రిసీవ్ చేసుకుంటావు?
ఇప్పుడు ఒక ఇప్పుడు ఎలా ఉంటుందంటే నాకు ఇప్పుడు మనకి ఫస్ట్ షాక్ అవుతాం. పేరు పేరు అనేది ఎందుకంటే వేరే వేరే అయితే పర్వాలేదు, ఇటువంటి ఏంటి ఇమేజ్ని డ్యామేజ్ చేస్తాయి, క్యారెక్టరైజేషన్ డ్యామేజ్ చేస్తాయి.
అవును,
అందరూ నమ్మకపోవచ్చు, అంటే నేను నా గురించి తెలిసిన వాళ్ళు ఎవరు నమ్మరు, కానీ పబ్లిక్ అనేది మొత్తం నేను ఎవరో ఏంటో తెలియదు, పబ్లిక్కి తెలియదు.
అందరికీ తెలియకపోవచ్చు కదా.
చాలామంది నిజమే అనుకునే సందర్భాలు కూడా ఉంటాయి. ఏమీ లేకుండా ఎందుకు వేస్తారు అనే పద్ధతిలో కూడా కొంతమంది ఆలోచిస్తారు కదా.
అవును, నిప్పులేంది పొగరాదు కదా.
నిప్పులేంది పొగరాదు, అది రాదు ఇది రాదు ఏదో అంటారు. ఇప్పుడు విడాకులు అయ్యింది అని రాసినప్పుడు ఏముందో చెప్పు. మేము ఫ్యామిలీ ఎప్పుడు పడితే అప్పుడు బయట కనబడతానే ఉంటాం, టెంపుల్కి వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం, ఇవన్నీ ఉన్నాయి.
అవును
అంతకుముందు యాక్సిడెంట్ అని చెప్పేసేసి మొత్తం ఫోటోలు పెట్టేసేసి ఇదంతా నేను అవుట్డోర్లో ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళు చాలా కంగారు పడ్డారు. అప్పుడు చనిపోయారు, ఇట్లా యాక్సిడెంట్ అయింది.
అవును అవును, మేము అందరం షాక్ అయ్యాం ఆ న్యూస్ చూసి నిజంగా.
మరి అవన్నీ ఏంటంటే ఇంట్లో వాళ్ళు కొంచెం వీక్గా ఉంటే వాళ్ళు ఏమైపోతారో తెలియదు.
మానసికంగా కొంచెం బలహీనంగా ఉంటే.
ఇది నేను మీడియాని నేను హండ్రెడ్ పర్సెంట్ మీడియా అన్న కొంతమంది ఇప్పుడున్న సోషల్ మీడియా చాలామంది ప్రతి వాళ్ళు యూట్యూబ్ పెట్టేసుకున్నారు, యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకున్నారు. పై వాళ్ళకి అవసరం లేదు, దాన్ని నేను దాన్ని ఇచ్చి మేము డబ్బులు సంపాదించాల్సిన ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు ఏంటి తమ్నైల్స్ పెట్టేసేసి అది చూ ఇప్పుడు ఎందుకు తమ్నైల్ పెట్టంగానే మేమే ఏంటిది అన్నట్టు చూస్తాం, లోపల మ్యాటర్ వేరేగా ఉంటుంది.
అవును అవును
అది ఎక్కువైపోయింది బాగా. ఇప్పుడు నిన్నే రాశారు ఈడ్చుకెళ్తున్న పోలీసులని ఇదని అదని ఒక దాంట్లో రాశారు. అది చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఏమీ దాని గురించి ఒకవేళ నిజం ఉందంటే ధైర్యంగా రాసుకోండి, నో ప్రాబ్లం. నిజం నిజం అనుకుంటే దాన్ని ఎందుకు రాశారని అడగం. అసలు ఎందుకు ఒకవేళ వెళ్ళి వెళ్ళిన పరిస్థితే ఉందనుకోండి, ఎందుకు వెళ్ళామని చెప్తాం, సింపుల్.
అవును అవును,
దాంట్లో అబద్ధం ఎందుకు? ఎస్ వెళ్ళాము, బర్త్డే పార్టీకి వెళ్ళాము, లేకపోతే అట్లాగో ఇట్లాగో ఏదో చెప్తాం. అసలు వెళ్ళని దాని గురించి, అసలు ఏంటో తెలియని దాని గురించి ఇలా రాయడం అనేది, అది కూడా అటువంటి న్యూస్లు అనేది చాలా డ్యామేజ్ డ్యామేజ్ జరుగుతుంది. ఎందుకంటే పిల్లల ఇమేజ్ పిల్లల్లో చూసి వాళ్ళు వాళ్ళకి తెలుసు, ఓహో ఇటువంటి ఫేక్ న్యూస్లు అన్నీ నాన్న ఇక్కడే ఉన్నాడు, ఇదేంటి ఎట్లా వస్తున్నాయి అంటే తెలుసుకుంటారా, ఇటువంటి ఇట్లా జరుగుతూ ఉంటాయి.
డ్యామేజ్, ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది ఫీల్ అయ్యి.
ఎందుకంటే వాళ్ళు ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు రాబోతున్నారు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారు, వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు.
ఇప్పుడు నీ కొడుకు రాబోతున్నాడు కదా రోషన్.
ఇప్పుడు సరే, ఇప్పుడు ఇప్పుడు నన్ను నాకు డ్యామేజ్ అయ్యేది ఏం లేదు, ఎందుకంటే ముప్పై నాలుగు సంవత్సరాలు అయిపోయింది. నేనంటే ఏంటో తెలుసు, ఫ్యా మా ఫ్యామిలీకి తెలుసు, నా క్లోజ్ ఫ్రెండ్ సర్కిల్ తెలుసు, మా ఇండస్ట్రీ మొత్తం తెలుసు.
అవును అవును ఇండస్ట్రీ మొత్తం తెలుసు.
ఇప్పుడు కొత్తగా నేను భయపడిపోయేది ఏం లేదు. కానీ ఇటువంటి రాయడం కరెక్ట్ కాదు, తెలుసుకుని రాస్తే కరెక్ట్ కదా అని కొంచెం సేపు కొన్ని కొంత ఒక గంట రెండు గంటలు ఆగితే విషయం తెలుస్తుంది కదా. అసలు పోలీసులు నిజంగా పట్టుకున్నారు అనుకోండి, వాళ్ళే చెప్తారు కదా, వాళ్ళే వాళ్ళే ఎవరెవరు వచ్చారు ఏంటి అని అంత.
అవును
ఇంకోటి సెలబ్రిటీలనే ఎక్కువ పట్టుకుంటారు, మా ఊళ్ళని పట్టుకోరు.
పట్టుకోరు. అవును
సెలబ్రిటీస్ మీద ఎక్కువ కన్ను ఉంటుంది కదా,
అవును హండ్రెడ్ పర్సెంట్. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా
సెలబ్రిటీస్నే పట్టుకుంటారు ఎక్కువ, వాళ్ళకే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కూడా ఏంటంటే మేము కూడా ఎవరన్నా సరే ఒక రెస్పాన్సిబిలిటీ, సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వాలి. మేము కూడా ఏదైనా ఏదైనా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మేమంతా కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీగానే మేమందరూ ఆలోచిస్తాం. ఇప్పుడున్న జనరేషన్ కూడా చాలామంది, కొంతమంది ఉన్నా కూడా వాళ్ళు రెస్పాన్సిబిలిటీగానే ఉంటున్నారు ఇప్పుడు.
అవును చాలా
పెద్ద ఏమీ విచ్చలవిడిగా అనేది, ఎందుకంటే ఎక్కువ ఫోకస్ ఉంటుంది ఆర్టిస్టులు అనేప్పటికీ, సెలబ్రిటీస్ అనేప్పటికీ, మేమనే కదా పొలిటీషియన్స్ అవని ఏదన్నా అవని ఎక్కువ ఫోకస్ ఉండేపటికి ఏమవుతుందంటే ఉన్నా లేకపోయినా ఒక్కళ్ళు ఎవరన్నా ఇప్పుడు ఎందుకు నిన్న దాన్నే ఆ ఫోటో నాలాగా ఉందని చెప్పి నా పేర్లు కింద రాసేస్తూ ఉంటే మీడియా అంతా వాళ్ళు చెప్తున్నా ఏంటంటే ఇండస్ట్రీ పీపుల్ కూడా ఉన్నారు, తెలుగు ఇండస్ట్రీ పీపుల్ ఉన్నారు, అక్కడ చూస్తే నాలాగా ఉన్నాడు అనే ఫీలింగ్ నాకే కలిగినప్పుడు పాపం వాళ్ళు రాసినప్పుడు నేను నిన్న మొత్తం అంతా వచ్చి బాబు బాబు ఇంట్లోనే ఉన్నాను నేను, ఎక్కడికి వెళ్ళలేదు లేదు అసలు నాకు రేవ్ పార్టీలు, అసలు రేవ్ పార్టీ ఒకటి, అది రేవ్ పార్టీనా రేవ్ పార్టీ అనేది ఎందుకంటారో కూడా నాకు ఇప్పటికీ తెలియదు.
<laughs>
ఇప్పుడు బర్త్డే పార్టీ ఎవరన్నా బర్త్డే పార్టీలు పిలుస్తారు, అక్కడ ఏంటంటే చాలామంది కొంతమంది డ్రగ్స్ విచ్చలవిడిగా తీసుకునే వాళ్ళు చాలామంది ఉండొచ్చు, ఒక పక్కన కొంతమంది ఉంటారు, తెలియని వాళ్ళు వెళ్తారు పాపం, వాళ్ళని కూడా అన్వయం చేసుకోవడం కరెక్ట్ కరెక్ట్ కాదు ఒక రకంగా అయితే కనుక.
ఓకే ఉండొచ్చు, ఉంటారు ఉంటారు. అవును
అవన్నీ కరెక్టే. ఇప్పుడు గవర్నమెంట్ చేసేది, ఇప్పుడు పోలీసులు కానీ ఇటువంటివన్నీ కూడా వాళ్ళ చేతుల్లో ఉంటుంది. అటువంటి జరగకుండా భయం అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ అనేది వీటి మీద మంచి కన్నేసి ఉంటే కనుక ఎవరు కూడా యువత మెయిన్
మెయిన్ పాడైపోకుండా
పాడైపోకుండా ఉండటానికి ఇటువంటి రైడ్స్ జరగాలి. అసలు ఇంకోటి ప్రతి ఒక్కళ్ళు రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు సోషల్ మీడియా కూడా ఇటువంటి అన్నీ చేస్తే భయం అనేది కలుగుతుందిగా బయట కొంతమంది, హండ్రెడ్ పర్సెంట్ భయం కలుగుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ కలుగుతుంది. <clears throat>
ఇటువంటి రాయడం తప్పలేదు, ఇటువంటి చూపించడం తప్పలేదు. కానీ ఒక పర్సన్ మీద తెలియకుండా, అవునో కాదో తెలియకుండా ఒక పర్సన్ మీద బురద చల్లడం అనేది కరెక్ట్ కాదు.